హలో అండి, నమస్కారం. భర్త అనేవాడు భార్యను నలుగురిలో ఎవరైనా ఏమైనా అంటున్నారు అంటే ఖచ్చితంగా ఆ సమయంలో భర్త కోపం రావాల్సిందే. అలా కాకుండా నీ నోరు అటువంటిది, నువ్వు అలా మాట్లాడతావు, నీ వ్యాఖ్యానం అలాంటిది అని తిరిగి నలుగురిలో భార్యనే అంటే మాత్రం అక్కడ నీ గౌరవాన్ని పోగొట్టుకున్నట్టే. ఫస్ట్ నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నట్లే. ఎవరైనా సరే భార్యని నలుగురిలో కానీ బయట ఎక్కడైనా సరే ఎవరైనా ఏమైనా అంటున్నారంటే మించిన కోపం రావాల్సిందే. అక్కడ భార్యని సమర్థించాల్సిందే. ఒకవేళ భార్య పొరపాటు చేసినా తప్పే ఉన్నా సరే సమర్థించాల్సిందే. నువ్వు ఏమైనా చెప్పాలి అనుకుంటే ఇంటి లోపలికి వచ్చాక ఇలా కాదు, ఇలా నువ్వు అలా అనకుండా ఉండాల్సింది, ఇంకోసారి అలా అనకు అని చెప్పాలి. అంతేగాని అదే నలుగురిలో ఎవరైతే నీ భార్యను వేలెత్తి చూపి మాట్లాడారో అదే సమయంలో నువ్వు కూడా నీ భార్య గురించి వ్యాఖ్యానించినావంటే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గౌరవం పోయినట్లే. కాబట్టి ప్రతి భర్తలు దయచేసి అర్థం చేసుకొని ముందు భార్యకి సమర్థించడం నేర్చుకోండి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye.